హే అమిగోస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో మనం నైట్ చపాతీస్ తింటే వెయిట్ లాస్ అవుతామా లేదా అనే దాని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. అండ్ డయాబెటిక్ పేషెంట్స్ చపాతీస్ తీసుకుంటే మంచిదా కాదా నైట్ టైంలో అనేది కూడా చెప్పబోతున్నాను. అండ్ క్యాలరీస్ పరంగా చపాతీస్ బెస్టా లేదంటే రైస్ బెస్టా అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. And moving to common doubt అనమాట, నైట్ రైస్ బెటరా లేదంటే చపాతీస్ బెటరా అనేది గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకున్న చాలా డౌట్స్ని నేను ఈ వీడియోలో క్లియర్ చేయబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో that నాకు మోటివేటింగ్గా ఉంటుంది ఇంకొన్ని వీడియోస్ చేయడానికి. సో లేట్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఓకే, సో మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే అది ఓన్లీ చపాతీస్ వల్లనే కాదు. సో మీరు మీ డైట్ మెయింటైన్ చేసుకోవడము, మీ డైట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ మీ లైఫ్ స్టైల్ మీద మీ వెయిట్ లాస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా ఈ టూ ఫ్యాక్టర్స్ మీకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అనమాట మీ వెయిట్ లాస్కి కానీ లేదంటే మీ డయాబెటిక్ జర్నీలో కూడా. ఇది మీ లై మీ వెయిట్ లాస్ని ఖచ్చితంగా మీ లైఫ్ స్టైల్ డిసైడ్ చేస్తుంది అండ్ మీరు తీసుకునే డైట్ డిసైడ్ చేస్తుంది. సో ఫస్ట్ నేను వెయిట్ లాస్ గురించి మాట్లాడతాను. చపాతీస్ నైట్ టైం తీసుకుంటే వెయిట్ లాస్ అవుతామా లేదా? ఎస్, అవుతాము. సో ఎందుకు అవుతాము అంటే చపాతీస్లో మనకి ఏంటి అంటే గోధుమలు గోధుమల పిండితో చేస్తాం కాబట్టి దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. యూజువలీ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకుంటే మన స్టొమక్ అనేది ఫుల్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. ఓవర్ ఈటింగ్ ప్రాసెస్ అనేది మనం తగ్గించవచ్చు. సో ఆబ్వియస్లీ ఫుల్ స్టమక్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం తింటే సరిపోతుంది, ఎక్కువ తినాల్సిన పని కూడా లేదు. సో ఇలా ఇది ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు వెయిట్ లాస్ చేస్తుంది. అండ్ నైట్స్ మనకేంటి అంటే సాఫ్ట్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. సో ఎక్కువగా డైజెషన్కి లేట్ అయ్యే ఫుడ్స్ కానీ అలాంటి ఫుడ్స్ ప్రిఫర్ చేయకూడదు. సో ఫాస్ట్గా డైజెస్ట్ అయిపోయే ఫుడ్స్, ఈజీగా ఉండే ఫుడ్స్ని తీసుకోవాలి. మన స్టమక్ కూడా వాటిని చూస్తే ఓకే ఫైన్, ఈ ఫుడ్ని ఈజీగా డైజెస్ట్ చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ దానికి కలగాలన్నమాట. సో మీరు తీసుకునే ఫుడ్ ఎలా ఉండాలి అంటే సాఫ్ట్ ఫుడ్ తీసుకోండి, లైట్ ఫుడ్ తీసుకోండి. సో that మీకు డైజెషన్ ప్రాసెస్ ఈజీ అవుతుంది అండ్ క్యాలరీస్ దాని నుంచి తక్కువగా వస్తాయి కాబట్టి చాలా బెటర్. అండ్ ఇంకేంటంటే దీంట్లో క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్. సో కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువ కంటెంట్లో ఉంటాయి. రైస్తో కంపేర్ చేసుకుంటే దీంట్లో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని తీసుకోవచ్చు. సో ఇది మూడు రకాలుగా వెయిట్ లాస్లో హెల్ప్ చేస్తుంది మీకు. ఇది ఒక soft food. And next moving to carbohydrate levels అనేవి దీంట్లో తక్కువగా ఉంటాయి అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ మూడు కారణాల వల్ల మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే దీన్ని తీసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఓన్లీ చపాతీస్ తీసుకుంటే మీరు వెయిట్ లాస్ అవ్వలేరు. సో మీ వెయిట్ లాస్ జర్నీ అనేది చెప్పాను కదా, డయట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు తీసుకునే డయట్లో చపాతీస్ని ఇంక్లూడ్ చేసుకోండి, అంతేగాని చపాతీసే నాకు వెయిట్ లాస్ హెల్ప్ చేస్తాయి కదా అని చెప్పి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అలా పదే పదే చపాతీలు తినకండి. సో మీరు ఎక్కువ చపాతీలు తిన్నా కూడా మీకు ప్రాబ్లమే. So it has to be in limit. ఒకటి రెండు చపాతీల కంటే ఎక్కువగా తినకూడదు వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా. And come moving to diabetic patients. So ఏంటి డయాబెటిక్ పేషెంట్స్కి ఇది ఎలా హెల్ప్ అవుతుంది అండ్ ఇది షుగర్ లెవెల్స్ని పెంచుతుందా, నైట్ టైం చపాతీ తీసుకుంటే ఓకేనా కాదా, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. సో డయాబెటిక్ పేషెంట్స్కి ఏంటి అంటే ఇది ఒక వరం అని నేను చెప్తాను. ఎందుకంటే ఇది తీసుకున్నప్పుడు ఏంటి అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది దీనికి చాలా తక్కువగా ఉంటుంది. ఏ ఫుడ్కైనా కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువగా ఉంటే అది బ్లడ్లోకి షుగర్స్ని చాలా స్లోగా రిలీజ్ చేస్తుంది. సో డైజెషన్ ప్రాసెస్ కూడా స్లో అవుతుంది. మీకు చెప్పాను నేను, ఏ ఏ ఫుడ్కి అయితే గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువగా ఉంటుందో ఆ ఫుడ్ మనకి చాలా ఇంపార్టెంట్. డయాబెటిక్ పేషెంట్స్ దాన్ని తీసుకుంటే మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి మోడరేట్గా ఉంటాయి, అవి స్పైక్ అవ్వవు అనమాట. సో షుగర్ పేషెంట్స్ ఖచ్చితంగా నైట్స్ చపాతీస్ తీసుకోండి, చాలా బెస్ట్. కొంతమంది ఇళ్లలో నైట్ టైం చపాతీసే తింటారు. వాళ్ళ పేరెంట్స్ వల్లనో లేదంటే వాళ్ళ రిలేటివ్స్ వల్లనో వాళ్ళ ఇంట్లో ఉండే ఎవరో ఒకరి వల్ల వాళ్ళు చపాతీస్ తినాల్సి వస్తుంది. ఖచ్చితంగా విసుక్కోకండి, అది మీ అందరికీ కూడా చాలా మంచిది. బట్ ఓన్లీ థింగ్ ఏంటి అంటే మీరు తీసుకునేది చాలా లిమిట్లో తీసుకోండి. సో ఒకటి రెండు చపాతీస్ కంటే ఎక్కువగా తీసుకోకండి. అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మీరు దీనికి ఇచ్చే కాంబినేషన్స్ చాలా ఇంపార్టెంట్. ఏంటి కాంబినేషన్స్ అంటే ఉట్టి చపాతీ అయితే తినలేరు కదా, దానికి ఏదో ఒక కాంబినేషన్ కావాలి కర్రీ. సో మీరు తీసుకునే కర్రీ ఖచ్చితంగా డయాబెటిక్ పేషెంట్స్కి ఇచ్చేటప్పుడు ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ ఇవ్వండి. సో that అప్పుడు మీకు డయాబెటిక్ లెవెల్స్ I mean me sugar levels అనేవి కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. సో ప్రోటీన్ రిచ్ ఫుడ్ మరి దీనికి ఏం చూస్ చేసుకోవాలి అంటే గ్రీన్ సాలెడ్స్ తీసుకోండి. పెసరపప్పు కూర జస్ట్ అసలు అల్టిమేట్ అంటే అల్టిమేట్ కాంబినేషన్ ఉంటుంది పెసరపప్పు కూర అండ్ చపాతీ. ఇది నైట్ టైం రెగ్యులర్గా తీసుకున్నా కూడా మీకు ప్రాబ్లం లేదు, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో. సో మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్ అనేది మీకు దాని నుంచి లభిస్తుంది కాబట్టి మీరు ఇది తీసుకోవడం బెస్ట్. సో మీకు గుర్తు చేసేది ఏంటి అంటే మళ్ళీ మళ్ళీ మీరు ఏదైనా కార్బోహైడ్రేట్, ఇప్పుడు ఇది కూడా కార్బోహైడ్రేటే, ఇప్పుడు తీసుకుంటున్నా కూడా చపాతీని మీరు పేర్ చేసేది ఖచ్చితంగా ఒక హై ప్రోటీన్ ఫుడ్తోని పేర్ చేసుకోండి. సో that మీకు మీ డైజెషన్ ప్రాసెస్ అనేది బాగుంటుంది అండ్ మీకు కావాల్సిన ప్రోటీన్ దొరుకుతుంది, మీ షుగర్ లెవెల్స్ అనేవి మోడరేట్గా ఉంటాయన్నమాట. సో ఈ త్రీ థింగ్స్ని మీ బ్రెయిన్లో గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే మీరు ఉట్టి చపాతీస్ గోధుమ పిండితో కంటే దాన్ని మిక్స్డ్గా తీసుకుంటే, మిక్స్డ్ ఫ్లోర్ తీసుకుంటే చాలా బెస్ట్. సో మిక్స్డ్ ఫ్లోర్ అంటే ఏముంటుంది, రాగి పిండి, జొన్న పిండి, ఇంకా సజ్జలు. సో ఇవి ప్రిఫర్ చేయండి. ఈ పిండిని గోధుమ పిండితో కలుపుకొని తినడానికి ట్రై చేయండి. సో మిక్స్డ్ ఉండడం వల్ల మీకు ఏంటి, ఆ మిక్స్డ్ ఫ్లోర్ ఉండడం వల్ల ఏంటి అంటే వాటి నుంచి ఫైబర్ కంటెంట్ దొరుకుతుంది, మీకు కావాల్సిన విటమిన్స్ దొరుకుతాయి అండ్ మీకు కావాల్సిన ప్రోటీన్ కంటెంట్ దొరుకుతుంది. సో మీకు కావాల్సినవన్నీ కూడా మీ బాడీకి అందుతాయి అనమాట. మంచి ఎలిమెంట్స్ దొరుకుతాయి మీకు, కాల్షియం దొరుకుతుంది, ఐరన్ దొరుకుతుంది.
మీకేం కావాలో బాడీకి అవన్నీ కూడా మీకు దొరుకుతాయి. అండ్ డైజెషన్ ప్రాసెస్ సింపుల్‌గా ఉంటుంది, ఫైబర్స్ ఎక్కువగా ఉండడం వల్ల. సో, మీ హెల్త్‌కి ఇంతకన్నా బెస్ట్ ఆప్షన్ దొరకదు. సో, మీరేంటి అంటే అన్నీ మిక్స్డ్ ఉన్న ఫ్లోర్ తోటి చపాతీలు తీసుకొని తినండి, చాలా మంచిది మీకు ఇంకా. సో, డయాబెటిక్ పేషెంట్స్‌కి చపాతీ చాలా మంచిది. And that too mixed flour ఉన్న చపాతీస్ ఇంకా మంచిది. అండ్ తినేటప్పుడు పెయిరింగ్ మాత్రం ఖచ్చితంగా హై ప్రోటీన్ ఫుడ్ తోటి పేర్ చేసుకోండి. ఇవి మాత్రం నేను మీకు డయాబెటిక్ పేషెంట్స్‌కి చెప్పాలనుకుంటున్నాను. అండ్ క్యాలరీస్ పరంగా మాట్లాడుకుంటే మనకేంటి అంటే క్యాలరీస్ ఎక్కువగా ఎక్కువగా తీసుకోవాలి అనుకుంటూ ఉంటారు కదా, సారీ నేను ఫుడ్ ఎక్కువగా తీసుకుంటే క్యాలరీస్ ఎక్కువగా బాడీలోకి వెళ్ళిపోతాయి. సో, ఖచ్చితంగా కా మీరు రైస్ తీసుకున్నా కానీ చపాతీ తీసుకున్నా కానీ క్వాంటిటీ మాత్రం పెంచుకోకండి. ఒకటి రెండు చపాతీలు తీసుకుంటే చాలా మంచిది, అంతకంటే ఎక్కువగా తీసుకోకండి. మీకు ఇంకా స్టమక్ ఫుల్ అవ్వట్లేదు, ఆకలి తీరట్లేదు అనుకుంటే కొంచెం మజ్జిగ తాగి పడుకోండి, the best option అని చెప్తాను అది కూడా నేను. సో, చపాతీస్కి పేరింగ్ మాత్రం ఖచ్చితంగా ప్రోటీన్ ఫుడ్డే ఉండేలా చూసుకోండి. మరి క్యాలరీస్ ఎక్కువైపోతాయి కదా అంటే లేదు, అవ్వవు. సో, మీరు ఏంటి అంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంది అంటే క్యాలరీస్ ఆబ్వియస్లీ కొంచెం కొంచెం తక్కువగానే ఉంటాయి పెసరపప్పులు. సో, దాంట్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా చూస్ చేసుకోండి మీరు. సో, అండ్ పన్నీర్తోని తినడానికి ట్రై చేయండి, అది కూడా చాలా బెస్ట్ ఫుడ్ అని చెప్తాను నేను. అండ్ లేదంటే మీకు సోయా చంక్స్ దొరుకుతాయి కదా, మీల్ మేకర్. సో, ఆ మీల్ మేకర్ని కూడా ట్రై చేయండి, అది కూడా మంచి ప్రోటీన్ సోర్స్ మీకు. సో, ఇలా ప్రోటీన్ సోర్స్ని పెట్టుకోండి. At the same time chapati quantity తగ్గించుకోండి, ఒకటి రెండు కంటే ఎక్కువగా తినకండి. మీ స్టొమక్ ఫుల్ అయినట్టు అనిపిస్తుంటే మాత్రం ఒకటి లేదు అంటే మీన్స్ అది తాగిన తర్వాత, మీన్ తిన్న తర్వాత మీరు మజ్జిగని తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక గ్లాస్ తీసుకోండి, అదే మీకు ఎక్కువ అని చెప్తాను నేను. ఎందుకంటే ఈ మజ్జిగలో కూడా మీరు ఫ్యాట్, మంచి ఫ్యాటీ మిల్క్ తోటి కర్డ్ అయ్యి ఆ కర్డ్ని మజ్జిగ చేసుకున్నారనుకోండి, దాంట్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి మళ్ళీ. సో చూసుకోవాలి, మీరు తీసుకునేది లో ఫ్యాట్ మిల్క్ నుంచి వచ్చిన కర్డ్, ఆ తర్వాత ప్రొడ్యూస్ అయిన మజ్జిగ అయితే బెస్ట్. చెప్పాను కదా ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోమని. సో ఇలా ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోమని చెప్పాను కదా అని చెప్పేసి నాన్ వెజ్ లాంటివి ట్రై చేయకండి, చికెన్లు మటన్లు తినకండి. సో నేను చెప్పాను కదా నైట్ సాఫ్ట్ ఫుడ్ తీసుకోవాలి. మీరు తీసుకునే సాఫ్ట్ ఫుడ్డే మీకు చాలా హెల్తీ అనమాట. సో ఇప్పుడు ఈ చికెన్ మటన్ తీసుకున్నారనుకోండి, ఒక్కొక్కటి డైజెస్ట్ అవ్వడానికి ఫార్టీ టూ అవర్స్ వరకు టైం పడుతుంది. సో అంత టైం పట్టేటప్పుడు మీరు తీసుకున్న ఫుడ్ డైజెస్ట్ అవ్వకుండా అంత లేట్ అవుతుంటే మీకు మళ్ళీ ఇండైజెషన్ ప్రా ఇండైజెషన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో ఇలా ఇష్యూస్ని ఫేస్ చేయడం కంటే సాఫ్ట్ ఫుడ్ తీసుకోండి, హెల్తీగా తినండి, లిమిట్లో తినండి, సో that మీకు హెల్తీగా ఉంటుంది. సో డయాబెటిక్ పేషెంట్స్ గురించి క్లియర్ అయిపోయింది, క్యాలరీస్ పరంగా ఏది తినాలి అని క్లియర్ అయిపోయింది, వెయిట్ లాస్కి ఎవరు ఎంత తినాలని కూడా క్లియర్ అయింది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి నా వీడియోని, అండ్ నా వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching. Thank you.